ఎన్టీవీ అంటే గుర్తొస్తుంది. అక్కడ నిష్పక్షపాతంగా డిబేట్ కండక్ట్ చేసి కరుగ్గా ఉంటాడు, కఠినంగా ఉంటాడు. అంటే ఎక్కడ స్పేర్ చేయడు, మొహమాటానికి పోడు, మొహం మీద కుండబద్దలు కొట్టాడు చెప్తాడు. అది లీడర్తో చెప్తాడు, జనంతో చెప్తాడు, డిబేట్లో ఉండే వాళ్ళతో చెప్తాడు, మా అందరితో మాట్లాడేటప్పుడు చెప్తాడు, తను అనుకున్న అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్తాడు, నిక్కచ్చిగా ఉంటాడు. అది నచ్చలే అప్పుడు ముఖ్యమంత్రి వాళ్ళ చంద్రబాబు నాయుడుకు 14-19 మధ్య అనుకుంటా. నచ్చక అప్పటికి సుదీర్ఘ ఎక్స్పీరియన్స్ ఉంటే అతన్ని తీసేంతవరకు పట్టుబట్టి తీయలేదని చెప్పి ఆ ఎన్టీవీ ప్రసారాలు కూడా కొద్ది కాలం నిలిపేసి బలవంతంగా తీయించిన వ్యక్తి ఈయన చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఆయన సాక్షికి వచ్చాడు. సాక్షిలో కూడా తాను అనుకున్న పద్ధతిలోనే చేస్తాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారతమ్మ దాన్ని అలౌ చేశారు. ఎందుకంటే ఓ ప్లాట్ఫామ్ ఉండాలి, న్యూట్రల్గా ఉండాలి, ఒపీనియన్స్ డిఫరెంట్ ఇవి రావాలని ఆయన ఇండిపెండెంట్గానే హ్యాండిల్ చేసుకుంటూ వచ్చాడు. ఎంతవరకు దేని మీద పోవాలి, వీళ్ళ మాదిరి ఉన్నారు కదా, తయారయ్యారు ఒక గ్యాంగ్, వాళ్ళ పేర్లు కూడా అనవసరం. ఆ అవతల ఉన్న ప్రచార ఛానల్, నేను ప్రసార ఛానల్ అన్నాను, వాటి ప్రాపగాండా మెషిన్స్ అవి. అందులో డిబేట్ల పేరు మీద కండక్ట్ చేసేవాళ్ళు వాళ్ళ మాదిరి పొరపాటును కూడా ఒపీనియనేటెడ్ అయినట్టు ఒక స్టాండ్ తీసుకొని ఎక్స్ట్రీమ్ పుష్ చేయడము, అసభ్యంగా మాట్లాడడం అనేది ఎప్పుడూ తన దీంట్లోంచి లేదు. అలాంటి వ్యక్తి ఈరోజు నీ మీద తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేశారు. పోయే కాలం వచ్చింది కాబట్టి ఇవి చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. మేబీ పోయే కాలం 5 ఏళ్లకు తీర్పు ఇచ్చారు కాబట్టి ఇంకా 4 ఏళ్ళు ఉందని సంబరపడుతుండొచ్చు. కానీ ఎందుకు చేస్తున్నారు ఈ టైంలో? ఎందుకు చేస్తున్నారంటే 5 ఏళ్లకు 4 ఏళ్లకు తర్వాత పెరిగి కనపడాల్సిన యాంటీ ఇన్కంబెన్సీ అనేది, ఆ వ్యతిరేకత అనేది, అసహ్యం అనేది ప్రజల్లో కూడుగట్టుకున్న అసహ్యం అనేది ఈ ప్రభుత్వం మీద, ఈ పాలకుల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద. అంటే అబద్ధాలు కూడా హద్దు ఉంటుందిగా. ఎన్నికలకు ముందు ఏం మామూలువే, అరచేతిలో ఇటు చూపించి తిప్పినాడు కదా, మొత్తం అక్కడి నుంచి పాతాళంలో పడేశాడు. ఒక అమాయకులు, వెర్రివాళ్ళు ఏమి క్వశ్చన్ చేయలేరు అనే అభిప్రాయం ఏదైతే ఉందో అంత బండ కూడా అందరి మొహం మీద కొట్టినట్టు చెప్పడం అనేది జనానికి తట్టుకోలేకపోతున్నారు ప్రజలు. దాని నుంచి వచ్చిన వ్యతిరేకత, దాని నుంచి వచ్చిన యాంటీ ఇన్కంబెన్సీ ఏదైతే అది కనపడుతుంది ఎక్కడ చూసినా 1 ఇయర్లో. నిన్న 1 ఇయర్ అయిన సందర్భంగా నాకు తెలిసి న్యూట్రల్ వాళ్ళు కూడా అబ్జర్వ్ చేయండి, ప్రజలు అబ్జర్వ్ చేయండి, వాళ్ళకు వచ్చిన తీర్పుకు ఎవరు జరపాల్సింది, విజయోత్సవాలు జరుపుకోవాల్సింది వాళ్ళు జరుపుకోవాలి. మావి YSRCP 1 ఇయర్ మిస్రూల్ మీద మేము పిలిచిన పిలుపుకు రెస్పాన్స్ అట్లా వచ్చింది, వాళ్ళు చేయలేకపోయారు. రేపు 12th అన్నారు, ఇంకా ఆర్గనైజ్డ్గా చేస్తారు, ఏముంది ఇట్లా పట్టకరా లేని ఇష్యూ మీదనే ప్రదర్శనలు చేసినప్పుడు రేపే ఉంది, బలవంతంగా అయినా తీసుకొచ్చి చేయించే ప్రయత్నం చేస్తారనుకుంటా 12thకు వాళ్ళు అనుకున్నట్టు. కానీ ఇప్పుడు ఫేస్ చేసే ధైర్యం లేదు ప్రజల్లో.
ఇంకో పక్క రోజు మహిళల మీద అఘాయిత్యాలు కానీ, పోలీసుల దాష్టీకం కానీ, అధికార యంత్రాంగం దుర్మార్గాలు కానీ, వాళ్ళ నడిపిస్తున్న పొలిటికల్ బాసెస్ వాళ్ళ దుర్మార్గాలు కానీ, దౌర్జన్యాలు, దోపిడీ ఓపెన్ జరుగుతున్నవి ఏవి ఎవరికి కనపడకూడదు. ఎట్లా ఆపాలా? ఇదిగో ఇదిగో ఇట్లా ఇట్లా ఆపచ్చు. 24 గంటలు కొట్టు, నీ 100 150 యూట్యూబ్ ఛానల్స్, నీ ప్రాపగాండా మెషిన్లు, పేపర్లుగా పిలువబడుతున్న మీడియా సంస్థలుగా.